I'm Dr. Swathi Sai.
So మీకు తెలుసా, మనం క్యాన్సర్ని నివారించవచ్చు అంటే ముఖ్యంగా మనం ఒక హెల్తీ
హెల్తీ డైట్ అనమాట. ముఖ్యంగా యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉండే డైట్ తీసుకోవడం వల్ల ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేది తగ్గించుకునే అవకాశం ఉంటుంది. దానివల్ల మనం క్యాన్సర్ని ప్రివెంట్ చేయవచ్చు. ఉదాహరణకి గ్రీన్ టీ తీసుకున్నట్లయితే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి దానివల్ల ఎండోమెట్రియల్ క్యాన్సర్ అంటే గర్భసంచికి వచ్చే క్యాన్సర్ని మనం ప్రివెంట్ చేయవచ్చు. అలానే నెక్స్ట్ చూసుకున్నట్లయితే
బాడీ వెయిట్. మనం బాడీ వెయిట్ ఎప్పుడైతే హెల్తీగా బిఎంఐ మెయింటైన్ చేస్తామో, అంటే హైట్ తగిన వెయిట్ని ఎప్పుడైతే మెయింటైన్ చేస్తామో అప్పుడు బిఎంఐ కరెక్ట్గా ఉండడం వల్ల మనం ఒబేసిటీని అవాయిడ్ చేస్తాం. సో ఎప్పుడైతే ఒబేస్ ఉండారో ఛాన్సెస్ ఆఫ్ క్యాన్సర్ కూడా తగ్గుతుంది. ఉదాహరణకి ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ అవ్వచ్చు, ఆడవాళ్ళు అయితే రొమ్ము క్యాన్సర్ కానీ, ఈ గర్భసంచి క్యాన్సర్ అంటే ఎండోమెట్రియల్ క్యాన్సర్స్ కానీ, ఇవన్నీ కూడాను ఒబేస్లో ఉండే వాళ్ళకి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి రెగ్యులర్గా వ్యాయామం చేయడం వల్ల మనము క్యాన్సర్ని నివారించవచ్చు. ఇప్పుడు ఎవరిలో అయితే శానిటేషన్ అంటే పరిశుభ్రత ఎవరైతే తక్కువ ఉంటుందో వారిలో సర్వైకల్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి సర్వైకల్ క్యాన్సర్ని అవాయిడ్ చేయాలంటే ముఖ్యంగా ఆడవారు పీరియడ్స్ టైంలో వాళ్ళు శానిటరీ ప్యాడ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎప్పుడైతే మనం నీట్నెస్ మెయింటైన్ చేస్తామో ఈ సర్వైకల్ క్యాన్సర్ అంటే గర్భసంచి ద్వారం వచ్చే క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ అంటాయి. సో ఈ క్యాన్సర్ని కూడా మనం ప్రివెంట్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా బ్రెస్ట్ క్యాన్సర్ తీసుకున్నట్లయితే ఎవరైతే నల్లి పారస్ అంటారు, అంటే ఎవరైతే పిల్లలకి నల్లి పారస్ అంటే ఒకసారి కూడా గర్భం దాల్చుండరు, అలానే ఎవరైతే పిల్లలకి బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వకుండా ఉంటారో, తల్లిపాలు ఇవ్వకుండా ఉంటారో వాళ్ళల్లో బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి మా ఆడవారు ముఖ్యంగా బ్రెస్ట్ ఫీడింగ్ పిల్లలకి ఇవ్వడం వల్ల, అంటే తల్లిపాలు పిల్లలకి ఇవ్వడం వల్ల వాళ్ళకి రొమ్ము క్యాన్సర్ కూడా వచ్చే అవకాశాలు తగ్గుతాయి అన్నమాట. సో ఈ విధంగా ఇట్లా మనం ఎప్పుడైతే హెల్దీ లైఫ్ స్టైల్ ఈ అలవాట్లను మనం చేసుకుంటామో అప్పుడు మనము క్యాన్సర్ని ప్రివెంట్ చేసే అవకాశం ఉంటుంది. సో క్యాన్సర్కి వచ్చే అలవాట్లు ఏంటో కూడా చూద్దాం. ఎప్పుడైతే ఈ పాన్ పరాక్, గుట్కా కావచ్చు, లేదా స్మోకింగ్ అనమాట, ఎప్పుడైతే ధూమపానం ఎక్కువ తీసుకుంటారో వాళ్ళలో లంగ్ క్యాన్సర్ అందరికీ తెలుసు. సో లంగ్ క్యాన్సర్ ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎప్పుడైతే ఈ గుట్కా, పాన్ పరాక్ ఇవన్నీ దవడ కింద పెట్టుకొని అట్లే వదిలేస్తారు దాన్ని. సో అట్లా పెట్టుకోవడం వల్ల ఓరల్ క్యాన్సర్ అనమాట, నోటి క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో అలానే మల్టిపుల్ సెక్స్ పార్ట్నర్స్ అంటారు. సో ఎక్కువ మంది అంటే ఈ సెక్స్ పార్ట్నర్స్ని ఫ్రీక్వెంట్గా చేంజ్ చేస్తూ ఎక్కువ మందితో పార్ట్నర్స్ని మెయింటైన్ చేయడం వల్ల హెచ్పివి ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా ఏం చేస్తారు అప్పుడు సర్వైకల్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో కాబట్టి ఇలాంటివన్నీ అంటే అసురక్షితమైనటువంటి లైంగిక సంబంధాలు ఇలాంటివి మెయింటైన్ చేయకుండా మనం ఎప్పుడైతే ఇప్పుడు నేను చెప్పిన విధంగా చెడు వాళ్ళకు దూరంగా ఉంటూ ఒక మంచి హెల్తీ లైఫ్ స్టైల్ని ఎప్పుడైతే మనం మెయింటైన్ చేస్తామో అప్పుడు మనము క్యాన్సర్ని నివారించవచ్చు. And thank you for watching and please do subscribe my channel. Thank you.